హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా గరువు దగ్గర అయితే ఆకు ఉడుస్తున్నాం చూడండి. ఏ ఆకు అంటే చూడండి, రాగి పెంట అంటారు కదా, ఆ సోడాకు అనమాట. సోడాకు అయితే ఉడవడానికి అయితే మేమైతే ఏరో పట్టుకొని మేము వచ్చాము. మా నాన్న అయితే మోయలేకపోతున్నాడు. మా నాన్న దగ్గర వెళ్ళి సాయం చేస్తాను చూడండి. చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో రావాలంటే మీరు subscribe చేసి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తుంటే ఇంకా మేము ముందుకు ఇలాంటి వీడియోలు తీసుకొస్తుంటాము. చూడండి, ఇది గరువు దగ్గర తీసుకెళ్ళి ఉడుస్తున్నాను అనమాట మా నాన్న. అదిగో మేమైతే ఇప్పుడు ఉడుపు అనమాట. చూడండి ఏ విధంగా ఉడుస్తున్నామని అంటే చివరి వరకు చూడండి, మొత్తం చూపిస్తాము. ఏ విధంగా ఉడుస్తాము, ఏ విధంగా ఎలాగ చిన్న పెద్ద అందరు కలిసి మేమైతే పని చేస్తుంటాం చూడండి. మేము ఇది ఏమైతే ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మా సోడాకు అనమాట, రాగి పిండి అంటారు కదా, ఆ సోడాకు మేమైతే ఉడడానికి తీసుకెళ్తున్నాం అనమాట. చూడండి, ఇదిగో ఈ విధంగా తీసుకెళ్తున్నాము చూడండి. ఇదిగో ఈ విధంగా మోసుకొని తీసుకెళ్తాం. ఇదిగో ఇది నిన్న మొన్న తీసిందనమాట. మా వాళ్ళు వర్షం లోపల కూడా తీశారు. ఇలా కట్ట కట్టేసి ఉంచేశారనమాట. ఈ విధంగా చేస్తారనమాట. ఇదిగో చూసారా, ఇది కిమ్మ దగ్గర. ఇదిగో తట్ట కాదు, కిమ్మ అంటాం మేమైతే, కిమ్మ. ఇది తీసుకుని వెళ్ళిపోయి అక్కడ ఉడ్డానికి అయితే తీసుకెళ్తాం అనమాట. చూడండి, చాలా అనేసి ఆపేస్తున్నారు. చూడండి, మా వాళ్ళు అయితే తీసుకెళ్ళిపోతుండ్రు అక్కడికి గరువు దగ్గర.
Mana tadi?
ఇంకా మా వాళ్ళు అయితే మోసుకొని వెళ్ళిపోతారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి మూతి బొంగులు అన్నమాట. చూడండి, మూతి కడితే కడతాను దూడలకి. చూడండి, చూడండి, నేనైతే దూడలకి మూతి బొంగ అనమాట. ఇది మూతికి బొంగ కడతాం అనమాట. ఎందుకంటే మూతికి బొంగ కట్టకపోతే, ఇది చింక కట్టకపోతే ఈ సోడాకు తినేస్తాయి, మేస్తాయి అనమాట. ఇది ఈ విధంగా అయితే పెడతాం చూడండి. ఇదిగో. ఇదిగో. ఈ విధంగా చేస్తే తిరిగే అవకాశం ఉండదు అనమాట. చూడండి, దీనికి కూడా కడుతున్నాం. ఇది ఇస్తుంది ఏమో తెలియదు. ఓహో. అనమాట. చాలు పట్టిన తర్వాత అలాగా ఉడిచి వెళ్ళిపోతాం అనమాట మేమైతే ఆకు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సాలు పడతాడు అనమాట చూడండి. ఈ విధంగా అయితే ఉడుస్తారనమాట. రాగి పిండి అంటారు కదా, మేమైతే సోడిపిండి అంటాము. ఫ్రెండ్స్ చూడండి, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది ఈ గరువు అయిపోయింది, ఈ గరువు అయిపోయింది. ఇప్పుడు ఉడవడానికి అయిపోయింది. ఇది ఇప్పుడు ఇది ఉడుస్తున్నాం అనమాట చూడండి ఇది.